అమ్మ, మీకు ఈ రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
రాజకీయాలు అనేది ఈరోజు కొత్తగా వింతగా సడన్గా నా పేరు వచ్చాక మీకు అనిపిస్తుందేమో కానీ నా సబ్జెక్ట్ ఎంఏ పొలిటికల్ సైన్స్. ఆ రోజు ఎవరైనా వచ్చి అడిగింటే బాగుండమ్మా, ఇన్ని సబ్జెక్టులలో నువ్వు ఎంఏ పొలిటికల్ సైన్సే ఎందుకు చేశావు అని. I'm so surprised for the question. ఎందుకంటే ఇలా రాజకీయాల్లోకి రావడం అనేది ఒక ముహూర్తమో గడియనో ఉంటుంది అని నాకు తెలియదు. కానీ ప్రజలకు మంచి చేయాలి అనే భావన, ప్రజలలో ఉండాలనే భావన, ప్రజలతో పనిచేయాలనే భావన నాకు చిన్నప్పటి నుంచి ఉంది.
సో మీరు మొదటి నుండి కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలకి సేవ చేస్తూ వస్తున్నారు. బట్ రాజకీయాల్లో ఉంటేనే మనం సేవ చేయగలుగుతామా?
కాదమ్మా, సేవ వేరు, రాజకీయాలు వేరు తల్లి. వేరు అని ఎందుకు అంటున్నానంటే మనస్తత్వం ప్రకారం అనట్లే నేను. మనిషికి ఎప్పుడూ కూడా రాజకీయం అంటే అదేదో దోచుకొని ఏదో ఒక పెద్ద ఏమంటారు ఒక ఫీల్డ్ అను ఒక అవకాశం కింద చూస్తుంటారు మనుషులు. అది అట్లా కాదు. ఒక మనిషి సమాజ సేవ చేయాలనుకుంటే ఆ సమాజ సేవ చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు చూస్తున్నామనిపిస్తే ఆ అడ్డంకులు పోవాలి, నేను నిరవధికంగా సమాజ సేవ చెయ్యాలి, అనంతంగా సమాజ సేవ చెయ్యాలి అని కోరుకుంటే దానికి నిలబడే ధైర్యం ఉంటే అప్పుడు కలిసేదే శక్తి, పవర్, అథారిటీ. అలా ప్రజలకు సేవ చెయ్యాలనే దృక్పథంతో ఎప్పుడైతే పొలిటికల్ పవర్ కలుస్తుందో ఆ రెండు కలిసినప్పుడే రాజకీయాలని నా అభిప్రాయం. మరి మీ అందరికీ వేరే అభిప్రాయం ఉంటే నాకు తెలియదమ్మా. అలా సమాజ సేవ చేసుకుంటూ వచ్చే నేను ధైర్యంగా సమాజ సేవ చేయగలను. ఇప్పుడు నేను ఇదే సమాజ సేవ సికింద్రాబాద్లో చేశాను అనుకుందాం, ఇదే సమాజ సేవ నేను వరంగల్లో చేశామనుకుందాం, ఇదే సమాజ సేవ నేను మెదక్లో చేశామనుకుందాం, అది వేరు. ఇదే సమాజ సేవ నేను హైదరాబాద్ ఓల్డ్ సిటీ కాన్స్టిట్యువెన్సీలో ఆ వీధులలో ఎక్కడైతే మనిషి కనీసం వెళ్ళడానికి కూడా భయపడతారో అలాంటి వీధులలో కనీసం 300-400 వీధులు తిరిగారనుకోండి మీరు, ఆడవాళ్ళకి, ముస్లిం ఆడవాళ్ళకు, హిందువులకు, ఎవరికైనా పని చేయడానికి ఆ సమాజ సేవకు ధైర్యం కావాలి తల్లి. ఆ ధైర్యంతో కూడిన సమాజ సేవ చేసినప్పుడు దానికి కష్ట నష్టాలు ఎన్ని ఉంటాయో గుర్తింపు కూడా ఒక కాలం తర్వాత అంతే రావచ్చు అని ఇప్పుడు తెలుసుకున్నాను.